Super star Krishna family నుంచి మరో హీరో Tollywood ఇండస్ట్రీలోకి వస్తున్న విషయం తెలిసిందే. దివంగత రమేష్ బాబు కుమారుడు జయకృష్ణ Ghattamaneni హీరోగా పరిచయం అవుతున్నారు. ప్రస్తుతం డబ్ల్యూ మూవీ Srinivasa Mangapuram తో బిజీగా ఉన్నారు. Action romantic entertainer Ajay Bhupathi దర్శకత్వం వహిస్తుండగా ప్రస్తుతం ఆ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. తిరుపతి పక్కన ఉండే Srinivasa Mangapuram లో జరిగే కథతో సినిమా రూపొందుతుందని టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే సినిమాకు సంబంధించి మేకర్స్ కాన్సెప్ట్ పోస్టర్ రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ అందుకుంది. అందులో హీరో హీరోయిన్ ఇద్దరు చేతులు పట్టుకుని చేతిలో గన్ను ఉన్నట్టు చూపించారు. దీంతో సినిమాపై ఆడియన్స్ లో ఆసక్తి క్రియేట్ అయ్యింది. అయితే తాజాగా సినిమా నుంచి మరో అప్డేట్ వచ్చింది. రీసెంట్ గా చెప్పినట్లు మేకర్స్ జయకృష్ణ Ghattamaneni ఫస్ట్ లుక్ ను రివీల్ చేశారు. జయకృష్ణ బాబాయ్ Tollywood సూపర్ స్టార్ mahesh babu విడుదల చేశారు. ఇప్పుడు జయకృష్ణ ఫస్ట్ లుక్ పోస్టర్ ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొడుతుంది. అందరినీ ఆకట్టుకుని సినిమాపై పాజిటివ్ బజ్ క్రియేట్ చేస్తుంది. ఫస్ట్ లుక్లో జయకృష్ణ బైక్ పై వెళ్తూనే డేరింగ్ స్టంట్ చేస్తూ గన్తో కాల్చుతున్నట్లు కనిపించారు. ఆయన కళ్ళలో కసి, ముఖంలో కాన్ఫిడెన్స్ స్పష్టంగా కనిపిస్తుండగా మాస్ లుక్లో అదరగొట్టారు. అయితే పోస్టర్ యంగ్ mahesh babu అలాగే లెజెండరీ సూపర్ స్టార్ గారిని గుర్తుకు తెచ్చేలా ఉందని అనేక మంది అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. అదే సమయంలో కుటుంబ వారసత్వానికి తగ్గట్టుగా యాక్టింగ్లో, యాక్షన్లో జయకృష్ణ బాగా కష్టపడుతున్నట్లు ఫస్ట్ లుక్ ద్వారా క్లియర్గా తెలుస్తుందని అంటున్నారు. అయితే దర్శకుడు అజయ్ భూపతి చాలా ఇంటెన్స్గా రా అండ్ రగ్డ్ నెరేషన్తో జయకృష్ణ డబ్ల్యూ మూవీని తెరకెక్కిస్తున్నారని సమాచారం. యాక్షన్తో పాటు మంచి ప్రేమ కథ కూడా సినిమాలో ఉంటుందని సమాచారం. Srinivasa Mangapuram మూవీతో బాలీవుడ్ నటి రవీనా టండన్ కుమార్తె రాషా తడాని తెలుగులోకి ఎంట్రీ ఇస్తున్నారు. హీరోయిన్గా ఆమెకు ఇదే తొలి సినిమా కావడం విశేషం. ప్రముఖ సంగీత దర్శకుడు జీవి ప్రకాష్ కుమార్ మ్యూజిక్ అందిస్తుండగా పి కిరణ్ గ్రాండ్గా నిర్మిస్తున్నారు. ప్రముఖ నిర్మాత అశ్విని దత్ చిత్రాన్ని సమర్పిస్తుండగా సినిమాపై అంచనాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. మరి ఎలాంటి హిట్ అందుతుందో వేచి చూడాలి.